నవి ఇంటిలో కూర్చున్నాను.
అవనా అవనా
నీలా మా బావగారిని చెల్లెగారిని మంచి తీసుకువెళ్ళి ప్రాణాలు పోయించి కొత్త వస్త్రాలు అని వారికి ఇచ్చి కడుపార భోజనం వడ్డించుము.
అవనా అవనా. సరే సరేనని ఆడబిడ్డకును అన్నయ్యకు పెళ్ళేయాలి.
వెళ్ళు.
ఆడబిడ్డ ఇక రా తల్లి, ఓ కొత్తగా పెళ్ళి అయిందా అని వైతివి, పసుపు బట్టలారపాయే, నువ్వు తలవార స్నానం చేయాలి తల్లి.
అవును కదా, అవును అవును
నాకు బాత్రూంలో నీళ్ళు ఒరిచ్చాను, స్నానానికి వెళ్ళిపోతాను.
అవును. సరేను తల్లి, నాకు తల్లి తండ్రి ఉంటే నాకు తీరదని చెప్పేవాళ్ళు, నువ్వే నా తల్లి అనుకుంటున్నానే. సరే నేను స్నానం చేసి వస్తాను.
ఆగాగు.
ఎందుకు తల్లి?
అయ్యో తల్లి లేకున్నా తల్లి అంటే దాన్ని నీ ఒళ్ళల్లో బంగారం పెట్టుకున్నావు, వేడి నీళ్ళు పడితే బంగారం అంతా నల్లబడుతుంది.
అవును
ఆ బంగారం అంతా నాకు తీసి నువ్వు వంగ అత్తగారింటికి వంగ నేను నీకు ఇచ్చి పంపిస్తా మళ్ళీ.
సరేను తల్లి, నీ మాట నేను కాదు అనలేను అని పట్టావమ్మ వదినే గారు సొమ్ములన్నీ నీకే విచ్చేదానా.
అవనా
పైన ఉన్న ఆభరణాలు దిగువైన విచ్చేదాను వదినా. సొమ్ములన్నీ నీకు విచ్చి తానమైన జీవతేదానా.
ఆడబిడ్డ ఈ సొమ్ములన్నీ అబ్బో గింత సొమ్ము దాని మీద గింత సొమ్ము ఏనాడన్నా నాకు గిసుంటి సొమ్ము చేయించిండా?
అవును.
ఈ సొమ్ము అంతా ఈ పట్టు చీరలు, బంగారు నీరు పోసిన పట్టు చీరలు దానికి దీని ముఖానికి ఆ చీరలును ఆ రైకలు ఆ సొమ్ము తీసుకొని పోయి దాచుకొని ఇగో ఇక్కడ ఉండే 7 మాసికల చీర, ఈ 7 మాసికల చీరను ఇగో 3 మాసికల జాకెట్. ఆడబిడ్డ ఇగో ఈ బాత్రూమ్ మీద చీర జాకెట్ ఎత్తానా, ఇది కట్టుకో అని ఇచ్చిన.
అవును కదా.
ఇగో ఎందుకంటే ఈ పాదవస్త్రాలు మా ఇంట్లో ఉంటాను కదా ఇయ్యాల, రేపు తెల్లారినాక అత్తగారింటికి పోగా నీ సొమ్ములు నీకు ఇస్తా, ఇవి కట్టుకొని ఇప్పుడు మా ఇంట్లోనే ఉండు. ఆడబిడ్డకిచ్చి మా ఆయన దగ్గరికి వచ్చిన ఏమండి
నీలా చెల్లె వద్దన బావ వద్దన ఉండమని చెప్పాను. వారిని విడిచి నా వద్దకు ఎందుకు వచ్చావు?
ఒక్క మాట అండి.
ఇక మళ్ళీ మీరు చేసుకోవద్దా పెళ్ళి?
ఏమి మాట?
ఎలాంటి మాట అంటే చెల్లెకైతే పెళ్ళి అయింది, ఏమేమి కట్నాలు ఇచ్చి సాగనంపుతావండి మీ చెల్లెను?
అవును, పిచ్చిదాన్ని నీవునగా పొద్దున లేచి బోళ్ళు భాషలు తవ్వేదానివి, నీకెందుకు ఎవరికట్టో సంగతి? వెళ్ళు.
ఏముకో నువ్వు ఎప్పటికుంటావా ఏడేడు మేడల్లా? నువ్వు రాజ్యం వెళ్ళడానికి వస్తావు.
అవునా?
ఇక ఇరిగింటి రావ పొరిగింటి పోసావు మాడిక మళ్ళీ సందులో సమ్మవ అందరూ అవ్వలక్కలు కొంకలక్కలు అందరూ యాభై చెట్టు కింద కుప్ప అవుతావు. కుప్ప అయినాక అవ్వలు ఏమనుకుంటారు? ఏ నీ బిడ్డకి ఎంత పోసినావు కట్నం, మీ చెల్లెకి ఎంత పోసినావు కట్నం, మీ చెల్లి అనుకుంటా అనుకుంటా అమ్మా నీలావతి మీ ఆడబిడ్డకు పెళ్లి చేసినావు, మీ ఆడబిడ్డకి ఎంత పోసినావు కట్నం అని నన్ను అడుగుతారు.
ఏమంటారు? ఆహా,
ఏమో అమ్మ నాకు తెలియదు మా ఆయనకి ఎరుక అని అంట. ఏందావో దొడ్డరాజులు అట ఇల్లు ఇంత ఇరువగల పెద్ద అదనం నీకు తెలియదా?
తెలియదా?
కట్నం ఆడబిడ్డ కట్నం పోసిన నీకు తెలియదా అని నలుగుతా నవ్వు పాత అయిపోతారు. అందుకే తెలుసుకుంటాను.
అవునా? నీలా మా చెల్లకి వచ్చే వరకట్నము అల్లళ్ళు పిల్లలు మాడగొలుసులు, కొప్పు బిళ్ళలు, మెత్తని కాళ్ళకు మెరుగు బిళ్ళలు, 7,000 వచ్చి వెల్లంగురములు, 9,000 వచ్చి తాలిబొట్టు, గజ్జల్ల వడ్డాలము ఘనమైన సొమ్ములు, ఆమట మెరుపుల చీర, అద్దాల రవుక, 7 మూట్ల బావి 12 గల చిలక, ఆవుల్లో అంబోతు, పాలిచ్చే బరిలు, పనిచేసే ఎడ్లు తీసుకువెళ్ళి అనపకం పారములు నా చెల్లె ఇంటికాడికి వెళ్ళి తాడికమ్మల గుడిసెలో ఉంటాదా? గుడిసెను తీసివేసి ఏడేడు బంగ్లాలు కట్టిస్తాను. నా చెల్లె నా బావ వాళ్ళు చల్లగా ఉంటే అంతే మేలు. ఇవన్నీ ఇచ్చి సాగనంపుతాను, వెళ్ళు.
ఏ ఊకో, అవన్నీ మీ చెల్లెకి ఇస్తావు.
అవును
ఈ ఊళ్ళకు యాగిన పెళ్లి ఊళ్ళకు ఎవరన్నా అరిచివాడు వస్తాడు, ఓ తల్లింటికి పోతాడు.
వస్తాడు.
అమ్మ ధర్మం పెట్టు అంటే ఆ తల్లి మానడాన్ని పెడుతుంది. ఇంకో తల్లింటికి పోతాడు, ఆ తల్లి అరచోడు పెడుతుంది.
అవునా?
ఇంకో తల్లింటికి పోతాడు, ఆ తల్లి ఏమంటది? ఏ లేకుడు ముండ కొడక గింత పొద్దుగా వస్తున్నా చేరిక లేదు వెళ్ళిపో అంటది.
అవునా?
ఆడు మళ్ళీ రోజు వస్తాడు, వెళ్ళిపోమంటే వెళ్ళిపోమని పోతాడా?
పోడు.
మానని పెట్టిన తల్లింటికి పోతే మళ్ళీ ఒక్క తవిడ పెడుతుంది, మళ్ళీ పోతాడు.
అవునా?
మళ్ళా సోడని పెడుతుందా అని అరటివానికి ఆశ ఉంటుంది.
అట్టివానికి
ఆడబిడ్డకి ఏం ఆశ ఉంటుంది?
ఏమని?
ఇవన్నీ సొమ్ములు అన్ని ఇచ్చి సాగనంపుతావు.
అవును
రేపు కాడ మీ ఆరుగురు తమ్ములకు పెళ్లి చేస్తావు. తమ్ముల పెళ్లిల కన్నా నా కట్టం ఇవ్వని మళ్ళీ అంటది.
రాణి
ఇక తమ్ముని కోలు వచ్చే తమ్ముని కోలు వచ్చే తమ్ముని కోలు వచ్చే 6 లక్షలు ఇస్తావు.
తనమైన తాకట పెట్టి నా చెల్లె బావ కాళ్ళు మొక్కి ఉన్నదంతా ఆస్తి వాళ్ళకే ఇస్తాను.
అవన్నీ చెల్లెకు బావకిచ్చినాక నగలి బట్టి దున్నుతావా పాల బట్టి ఒడ్డు చెప్పుతావా,
అవును. పాలబట్టి
ఏమి పని నువ్వు ఎత్తావయ్యో నా ప్రాణనాదా.
రామ భగవతి రామ జయ జయ రామ.
ఏమండి అవన్నీ మీ చెల్లెకి ఇచ్చినాక రేపు కాడ మీ తమ్ములు వచ్చేమంటారు?
ఏమంటారు?
ఇంటికి పెద్దన్న ఉండి ఇంటికి పెద్దన్న ఉండి పందోలో తిని నందోలో అన్నారు. వాళ్ళు ఏ కష్టం చేసి సంపాదించిన వాళ్ళు మాకు ఏ ఎలలేని అప్పు పడ్డదని మీ తమ్ములే నీ మీద మండిపడతారు.
అని నీలా గొప్ప వీరాతి వీరుడను. చెల్లెకు అలాంటి ఉరకట్ట ఇవ్వకుంటే నా చెల్లె ఉరికొచ్చి కాలు పట్టుకోదా?
అంటే
నా నీ తోడబుట్టిన చెల్లిని కాదని నన్ను అట్టి చేతులు వెళ్ళగొడతావంటే నా చెల్లెకి ఏమన్నా సమాధానం చెప్తారా? నేను బావకు ఇచ్చిన మాట ఎడుకోవాలి.
అవునా?
వెళ్ళు.
ఏ ఊకో. 5 పైసల బిల్ల వేయద్దు, తొరిగవా చెల్లెకియద్దు. వట్టి చేతుల చెల్లెని లాగొద్దు నా ప్రాణనాథ.
ఆడి బిడ్డని వెళ్ళగొట్టవయ్యా
ఆడబిడ్డని ఎల్లగొట్టవయ్యా నా ప్రాణనాథ.
వెళ్ళగొట్టరాదా, ఆడి బిడ్డని వెళ్ళగొట్టవయ్యా.
నీ చెల్లెకు 5 పైసలు ఇయ్యద్దు, నవా పైసలు చేతులు పెట్టకుండా ఒట్టి చేతులు నీ చెల్లెని అత్తగారింటికి వెళ్ళగొట్టు.
ఏమాని మాట వంటివే ఓ నీలమా, ఏమాని మాట వంటివే ఓ నీలవాతి. నీలా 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 నీలా
ఆగుండయ్యా, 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 పోకయ్యా, పోకయ్యా, పోక.
అరే ఆగవు ఉండవయ్యా,
నన్ను కలవని కుక్క
ఆగవు ఉండవయ్యా.
కుక్కురికొచ్చిందే అయ్యని బాంచ జర్రతే పిచ్చలు
దాన్ని సంపాదించి పెట్టిందా మీ చెల్లెను?
మాటలతో
ఆ కుక్క నేను వదిలిపెట్టిన జర్రైతే ఏ పని నీ సంగతి కానీ నేను వచ్చిన ముందుగా
ఈ ఇంట నేనుండయ్యా ప్రధాని, ఈ ఇంట నేనుండ. ఆ చెల్లె పోని, ఆ బావే పోని, ఈ కొంపే పోని, ఈ కొంపలో నేనుండగాని మా తల్లిగారింటికి కాంచి రాంగా నేనేం తెచ్చుకున్నా అంటే ఒక కుర్చీ తెచ్చుకున్నా. ఈ కుర్చీ సుగా ఈ ఇంట్లో ఉంటే, ఈ కొంపలో ఉంటే ఆ చెల్లెకే కట్నంగా ఇస్తాడు. నా కుర్చీ నేను పట్టుకొని పోతున్నా. ఈ కొంపే పోని, ఈ చెల్లె పోని, ఈ బావే పోని, బామర్ది పోని. ఇక నేను పోతున్నా. ఇక నా తల్లిగారింటికి నేను వెళ్ళిపోతున్నా. అయ్యో
అటు తాగితే ఓ పోయి సత్తవు, అటు తాగుతుంది, అటు తాగితే సత్తవు నువ్వు,
పోనీ పోని. ఏంటిదా కరెంటా?
కరెంట్ దాకా సత్తవు.
కరెంట్ అయి సత్తనా? ఇక నేను పోతాను.
అది సార్ మరి.
రివర్స్ ఎక్కు, రివర్స్ ఎక్కు,
ఇక పోతాను. నా కుర్చీ నేను పట్టుకొని పోతా. ఆడబిడ్డకి ఇచ్చుకుంటాడు లేకపోతే.
పో ఎలా. అయ్యా ఒక మాట, ఎలాంటి మాట అంటే మరి నీలావతి పోతాంది, ఆ మహారాణి పోతే ఇవాళ మీ చెల్లి ఇంట్లో ఉంటుంది.
దేవి ఏం మాట?
రేపు మీ చెల్లెని పంపిస్తావు. ఒకరోజు కాకుండా ఒకరోజు పంపించవు అత్తగారింటికి. బయటికి పోయేది మీ చెల్లెలా.
అవునయ్యా.
మరి ఇన్ని రోజులు పచ్చని సంసారము, మరి నీ భార్య ఇటు పోతాంది, మీ చెల్లి అటు పోతాంది, నువ్వు ఒక్కని ఒంటరిగా ఎలా ఉంటావయ్యా?
అవునా?
ఎట్లయినా నీ భార్యను ఉండవలసింది, ఎల్లకాలం నీ భార్య ఉంటుంది, నీ భార్య నీతో తోడు ఉంటుంది.
అంతే కదా.
కాకపోతే నీ ఇయ్యాలంటే రేపు ఆ నీ భార్య అటు పోయిన వాళ్ళు నేను కూడా ఉండను, నీ కింద జీతం నీ కూడా వెళ్తా.
అవునా?
నువ్వు బాగా మత్తు దాగచ్చి నీలా నీలా అని నా మీద గురికొత్తే ఎట్లా?
ఒంటరి
నా బతుకు ఆగం కదా, నా భార్యకు నేను చెడిపోనా?
ఒంటరి బతుకు చెయ్యకు.
ఒంటరి బతుకు, నేను కూడా ఒంటరి కావద్దు, నువ్వు ఒంటరి కావద్దు.
అవునా
కానీ నీలావతిని తీసుకురా, అట్లయితే నేను ఉంటా, లేకపోతే వెళ్తా.
లలనా? ఓ నా ప్రేయసి,
నా ప్రేసి ఆ ప్రియురాలా?
ప్రియురాలా?
అగో దాని మూతి చూడు, నా ముడ్డి వల్ల దింపుతాను.
అలాగే అలాగే. దేవి, ఆమె మూతి.
ఆ మూతి నా ముడ్డోళ్ళు తిరుగుతుంది అంటానా? దగ్గు వర్షం పట్టినప్పుడు నా మూత నా ముడ్డి అట్నే ఒకరించుకుంటుంది.